మీకు చేపలంటే ఇష్టమా? వారంలో 2-3 సార్లు పులుసు లేదా ఫ్రై లాగిస్తారా? చికెన్ మటన్తో పోల్చుకుంటే కొవ్వు తక్కువగా ఉంటుందని చేపలు ప్రిఫర్ చేస్తున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మీరు సముద్రం లేదా నదుల్లో పట్టే చేపలు తింటే పర్వాలేదు, కానీ చెరువుల్లో పెంచే చేపలు తింటే మాత్రం షెడ్డుకు వెళ్ళిపోవడం ఖాయం. ఎందుకంటే వాటికి వేస్తున్న మేత అలాంటిదే. పెద్దగా ఖర్చు లేకుండా పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జించాలన్న ఉద్దేశంతో కొందరు చేపల చెరువుల యజమానులు ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. కాసులు కురిపిస్తున్న కోడి వ్యర్థాల వ్యాపారానికి భాగ్యనగరం అడ్డాగా మారింది. ప్రతిరోజు వందల టన్నుల చికెన్ వేస్ట్ను అక్రమంగా హైదరాబాద్ నుండి ఆంధ్రాకు తరలించి చేపల చెరువుల్లో కుమ్మరిస్తున్నారు. కోడి వ్యర్థాలతో చేపల సాగు చట్ట విరుద్ధమని తెలిసి కూడా యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. అలాంటి చేపలను తింటే ప్రజల ప్రాణాలకు ప్రమాదమని తెలిసి కూడా తప్పు చేస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలోని చికెన్ షాపుల్లో మిగిలిపోయిన కోడి వ్యర్థ పదార్థాలను కొందరు కేటుగాళ్లు సిండికేట్గా ఏర్పడి సేకరిస్తున్నారు. ప్రతిరోజు 300 టన్నుల చికెన్ వేస్టును గుట్టుచప్పుడు కాకుండా హైదరాబాద్ నుండి ఆంధ్రాకు తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నారనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కోడి వ్యర్థాలను చేపల చెరువులకు తరలించడాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G.OMS. Number 56ను 2016లోనే తీసుకొచ్చింది. కోడి వ్యర్థాలను తిని పెరిగిన చేపలను మనుషులు తింటే అనేక రోగాలు వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ ఈ ముఠా సభ్యులు గత కొన్నాళ్లుగా ఎలాంటి భయం బెనుకు లేకుండా యథేచ్ఛగా అక్రమ వ్యాపారం సాగిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దీనిని అరికట్టాల్సిన పోలీసులు, ఫిషరీస్, రెవెన్యూ అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న వెస్ట్ మాఫియాపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.